చిన్న వయసు నుంచే చెడు మార్గాలు ఎంచుకుంటే జైలు జీవితాన్ని గడపాల్సి ఉంటుందని కనిగిరి డీఎస్పీ సాయియశ్వంత్ సూచించారు. ప్రకాశం జిల్లా వెలిగండ్లలోని ఇమ్మడి చెరువు ప్రభుత్వ పాఠశాలలో ETV ఈనాడు ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కనిగిరి డీఎస్పీతో పాటు పామూరు సీఐ భీమానాయక్, ఎస్ఐ కృష్ణ పావని హాజరయ్యారు. అపరిచితుల నుంచి వచ్చే కాల్స్, మెసేజ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ముఖ్యంగా బాలికలు ఏ చిన్న సమస్య, ఇబ్బంది ఎదురైనా వెంటనే ఉపాధ్యాయులకు తెలియజేయాలన్నారు. సదస్సులో అవగాహన కల్పించిన విషయాలను ఆసక్తిగా విన్న విద్యార్థులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు.
సైబర్ క్రైమ్ అవేర్నెస్ క్యాంపెయిన్ అనే దీంట్లో మనం పిల్లలకి సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు ఇక్కడ. వీళ్ళకి సైబర్ క్రైమ్ మీద ఎటువంటి డూస్ అండ్ డోంట్స్, ఏం ఏమేం చేయాలో ఏం చేయకూడదు, ఈ ప్రికాషనరీ మెజర్స్ చెప్పడంతో పాటు గుడ్ టచ్ బ్యాడ్ టచ్, అట్లే వీళ్ళు వీళ్ళ పేరెంట్స్కి చెప్పాలా సైబర్ క్రైమ్ అవేర్నెస్ అవేర్ చేయాలా పేరెంట్స్ని అనేటువంటి రీజన్తో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేయడం జరిగింది.
ఫోన్లను ఎక్కువ యూజ్ చేయొద్దని చెప్పారు. అమ్మాయిలకు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండమని చెప్పారు. వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మాకు తిరిగి చెప్పమని కూడా చెప్పారు. టీచర్స్కి అందరికీ కూడా చెప్పమని తెలియజేశారు. ఇవన్నీ మేము తెలుసుకొని జాగ్రత్తగా ఉంటామని అందరికీ తెలియజేస్తున్నాను. మా ఊర్లలో మా పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఈ విషయాలను చెప్తామని తెలియజేస్తున్నాము.